ఈశ్వరుడి యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణంగా భావన చేస్తున్నాను. నేను వచ్చింది వెంకటేశ్వర దేవాలయానికి కాబట్టి వెంకటేశ్వర అవతార ప్రశస్తి గురించి మాట్లాడడమే సందర్భోచితంగా ఉంటుంది. మనకి శ్రీ వెంకటేశ్వర అవతారం గురించి చెప్తూ ఒక మాట అంటారు. కలిబాధ మాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ గైసేసిన మీ కరుణావతారము కలలోనను మరువరాదు కంజదళాక్ష అంటారు. ఆయన ఈ కలియుగంలో అవతార స్వీకారం చేసి శ్రీ వెంకటేశ్వరుడిగా రావడానికి ప్రధానమైన కారణమేది అంటే కలి యొక్క బాధ మాన్పడం. కలిబాధ మాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ గైసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను మరువరాదు కంజదళాక్ష. అపారమైనటువంటి కారుణ్యంతో వచ్చి ఆ వెంకటాచలంలో ఆనందనిలయ విమానంలో పద్మపీఠం మీద నిలబడి మహానుభావుడు మనందరినీ కూడా అలా అనుగ్రహిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు స్వీకరించారు. ఆ అవతారాలలో మళ్ళీ దశావతారాలు ప్రశస్తి. అందులో వేదోద్ధారణ మందరాభరణ వృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అంటారు. అన్ని అవతారాలు ఆయన అవతారాలే. కానీ మిగిలిన అవతారాలకి శ్రీ వెంకటేశ్వర అవతారానికి చాలా పెద్ద వ్యత్యాసం ఒకటి ఉంటుంది. ఎందుచేత అంటే ఆయన ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా ఉన్నప్పుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. పరమ భాగవతోత్తములైనటువంటి వాళ్ళు, నిరంతరము నన్నే మనసులో స్మరించడానికి అలవాటు పడిపోయినటువంటి వాళ్ళు, విశ్వమునందు విశ్వనాథుణ్ణి దర్శనం చేసేటటువంటి లక్షణం ఉన్నవాళ్ళు, సాధుపుంగవులైనటువంటి వాళ్ళు నన్ను ఒక రూపంతో చూడాలి అని వాళ్ళు సంకల్పం చేస్తే వాళ్ళు ఏ రూపంగా నన్ను చూడాలని అనుకుంటున్నారో అటువంటి రూపాన్ని స్వీకరించి నేను ఈ భూమి మీదకి దిగి వస్తూ ఉంటాను అన్నాడు. భాగవతుల కోసం రావడం మొట్టమొదటి లక్షణం. అనుషంగికం వినాశాయ చ దుష్కృతాం. ఎవరైతే ధర్మమునకు వ్యతిరేకమైనటువంటి జీవితంతో ఉంటారో, ధర్మాన్ని పాడు చేసేటటువంటి జీవనంతో ఉంటారో అటువంటి వారిని నిర్జించడం ఆ అవతారము యొక్క ప్రయోజనం. అందుకే మీరు ఏ అవతారం చూడండి, భక్త రక్షణ ప్రధానమై ఉంటుంది. భక్త రక్షణ అనేటప్పటికీ పక్కన ఆ భక్తులను చెనకడానికి ప్రయత్నం చేసినటువంటి భగవద్ విరోధ స్వభావము కలిగినటువంటి వారిని నిగ్రహించడము కూడా అనుషంగికమైనటువంటి ప్రయోజనంగా ఉంటుంది.
యథార్థమునకు భగవంతుడు అవతారంగా ఎందుకు వస్తాడు అంటే భాగవతుల యొక్క మాట నిలబెట్టడానికి, భాగవతుల యొక్క గౌరవాన్ని నిలబెట్టడానికి, వాళ్ళ యొక్క ఆర్తిని నిజం చేసి వాళ్ళకి తన దర్శనాన్ని కటాక్షించడానికి వస్తూ ఉంటాడు. అందుకే అసలు ఈ దేశమునకు సంబంధించిన వైభవం అంతా ఎవరిది అంటే పరమ భాగవతోత్తములైనటువంటి వారిది. ఇన్ని చోట్ల భగవానుడు వెలిసి ఉన్నాడు అంటే దానికి కారణం పరమ భక్తి కలిగినటువంటి వాళ్ళు నిన్ను ఈ రూపంతో మేము చూడాలి అని అనుకుంటున్నాము అని ప్రార్థన చేస్తే ఆయన ఒక రూపంతో వెలిశాడు. అలా ఈ దేశంలో ఎన్ని చోట్ల ఎన్ని కారణాలకు వచ్చాడు అంటే ఇంతమంది భాగవతోత్తములు నడయాడినటువంటి భూమి. అటు అలా అవతార స్వీకారం చేసి రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు. ఒక్కొక్క అవతారంలో రాక్షస సంహారం చేసినట్లు కనపడకపోయినా రాక్షసుల్ని నిగ్రహించడం మాత్రం ఉంటుంది. ఉదాహరణకి వామనమూర్తి అవతారంలో ఆయన రాక్షస సంహారం చేసినట్లు కనపడదు. కానీ ఆయన బలిచక్రవర్తిని బంధించినప్పుడు వామనమూర్తిని బంధించడానికి ప్రయత్నించినటువంటి రాక్షసులందరినీ కూడా నిగ్రహించి బలిచక్రవర్తిని వరుణపాశముల చేత బంధించాడు. సరే, రామచంద్రమూర్తిగా వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి రాక్షస సంహారం అనన్య సామాన్యం. అంత రాక్షస సంహారం చేశాడు. అందుకే ఆయన గురించి చెప్తూ గోపరాజు గారు మాట అంటాడు, బండన భీముడర్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవ వికలీడనుచున్ గడకట్టి భీరికా డండ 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 నెడదంబుల జండము నిండమత్త వీదండము నిక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అంటాడు. రాక్షస సంహారం చెయ్యవలసి వస్తే రామచంద్రమూర్తి యొక్క రెండు భుజములు రుద్రతాండవం చేస్తాయి. ఎప్పుడు అక్షయబాణ తూణీరంలోంచి బాణాన్ని తీస్తాడో, ఎప్పుడు వింటినారిని ఆకర్ణాంతము లాగుతాడో, ఎప్పుడు బాణాన్ని సంధిస్తాడో, ఎప్పుడు విడిచిపెడతాడో కనపడదు. ఆ చెయ్యి అంత వేగంగా తిరుగుతుంది. ఎదురుగుండా ఉన్నటువంటి రాక్షసులు పడిపోతూ ఉండడాన్ని బట్టి ఆయన ఇన్ని బాణములు వేస్తున్నాడు అని తెలుసుకోవాలి. శూర్పణఖ రామాయణంలో రామచంద్రమూర్తి యొక్క బాణ ప్రయోగంలో ఉండేటటువంటి కౌశలాన్ని చూసి మోహించింది. అంత అద్భుతమైనటువంటి యుద్ధం చేస్తాడు రామచంద్రమూర్తి. సరే, కృష్ణ భగవానుడిగా వస్తే కన్నులు తెరువని కడుచిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే అన్నారు పోతనగారు. అసలు కన్నులు కూడా తెరవడం చేత కానటువంటి పసిపిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి కూడా రాక్షస సంహారం చేయడం ప్రారంభం చేశాడు. పూతనా సంహారంతో మొదలుపెట్టాడు కదా.
కానీ అది వెంకటేశ్వర అవతారం దగ్గరికి వచ్చేటప్పటికీ కేవలము పరమకారుణ్యంతో వచ్చాడు. అందుకే ఇప్పటికే వెంకటేశ్వర సుప్రభాతం చేసి ప్రపత్తి చేస్తే ఓ మాట అంటారు, శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అంటారు. శ్రీవైకుంఠ విరక్తాయ, శ్రీవైకుంఠం మీద విరక్తి పొందినటువంటి స్వామి స్వామి పుష్కరిణీతటే, ఆ స్వామి పుష్కరిణి సమీపంలో ఆనందనిలయ విమానంలో విరాజమానుడై లోకాన్ని ఉద్ధరిస్తున్నాడు. ఆయన రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏది అంటే కలియుగంలో కలిపురుషుని యొక్క బాధ నుంచి లోకాన్ని వినిర్ముక్తం చెయ్యడం. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్కరు అధిష్టానంగా ఉంటారు. కలియుగంలో కలిపురుషుడి యొక్క ఉద్ధతి నడుస్తూ ఉంటుంది. ఆ కారణం చేత కలిపురుషుడు లోకంలో ఉండేటటువంటి జనుల యందు భక్తి నిలబడడానికి అవకాశం ఇవ్వడు. సాత్వికమైనటువంటి జీవనాన్ని, రజోగుణ తమోగుణాలకి దూరంగా ఉండగలిగినటువంటి అవకాశాన్ని, భక్తితో కూడినటువంటి జీవనాన్ని.